నమస్కారం దివిటీ మీడియాకు స్వాగతం న్యూ ఇయర్ పార్టీ కోసం డబ్బులు లేకపోవడంతో ఏకంగా గుడికే కన్నం వేశారు ఓ ఇద్దరు స్నేహితులు ఆలయంలో చోరీ చేసి ఉండితో పాటు ఆ గుడిలోని గంటలు కూడా పోయారు తరచుగా మత ఉద్రిక్తతలకు దారితీసే పరిస్థితులున్న నిర్మల్ జిల్లా భవినిష పట్టణంలో నాగదేవత ఆలయంలో ఈ చోరీ జరగడంతో పోలీసులు సీరియస్గా తీసుకుని దర్యాప్తు చేశారు పోలీసుల దర్యాప్తులో విశాల్ రతన్ అనే ఇద్దరు నిందితులను గుర్తించి అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు చోరీసెత్తు రికవరీ చేశారు ఈ సంఘటన వివరాలను ఎస్పీ జానకి శర్మిల మీడియాకు వెల్లడించారు మంచిగా చేసుకోవాలంటే ఏదైనా టెంపుల్లో టెస్ట్ చేయాలి అనేసి వాళ్ళు అనుకున్నారు అంటే మీరు అనుకోవచ్చు గుడిని ఎందుకు వీళ్ళు టార్గెట్ తీసుకోవాలనేసి యాక్చువల్లీ అఫెండర్స్ డిఫరెంట్ ఎంబోస్ ఉంటారు హౌస్ బ్రేకింగ్ ఎంబోస్ చేసేవాళ్ళు అంటే ఇంటి దోసధనాలు చేసేవాళ్ళు చేయస్ నాచం చేసేవాళ్ళు దారిదీ చేసేవాళ్ళు అలాగే టెంపుల్ చేసేవాళ్ళు ఉంటారు సెపరేట్గా వాళ్ళు అవే చేస్తూ ఉంటారు సో అందుకని ఫస్ట్ వాళ్ళు ఈ వెళ్ళే దానిలో హనుమాన్ టెంపుల్ ఒక్క పెట్టదు అన్నీ చేద్దామని వెళ్ళారు అక్కడ వీలుగా లేదు సో దీనికోసం వచ్చారు తర్వాత వచ్చాక అక్కడ చూస్తే హిందీలో లేవు డబ్బులు కొద్దిగా నాడో అవి తీసుకున్నారు తర్వాత ఇవన్నీ దగ్గరం చేయడం జరిగింది అదేంటంటే న్యూ ఇయర్ సెలబ్రేషన్ మనకు వచ్చిన కంప్లైంట్ వచ్చిన వెంటనే మన ఎస్పి అవినాష్ కుమార్ గారు ఆధ్వర్యంలో టౌన్ సిఎం గోపీనాథ్ ఒక టీం ఫామ్ చేశారు ఆ టీం అంతా కూడా వీళ్ళు ఆ ఏరియాలో యాక్చువల్లీ అన్ఫార్చునేట్లీ ఆ టెంపుల్లో సీసీ కెమెరాస్ లేవు మనం రెగ్యులర్గా వాళ్ళకి నోటీసులు కూడా ఇచ్చాము సీసీ కెమెరాస్ పెట్టుకోమని సో ఇమ్మీడియట్ క్లూ రాలేదు చాలా కష్టపడి మరింత మొత్తం దాన్ని అడ్జస్ట్మెంట్ ఏరియాస్లో ఎక్కడెక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయని చూసి తర్వాత రకరకాల మనుషులతో మాట్లాడి ఏమని టీజెన్స్ అండ్ సీసీ కెమెరాస్ దీంతో ఒక క్లూ వచ్చింది మనకి ఒక అతను ఆ రోజు కొద్దిగా పసుపు కుంకుమ బట్టలు కనుక్కొని తిరిగాడు అనేసి సో దాన్ని తీసుకొని మన టీమ్ మెంబర్స్ అందరూ కలిపి బాగా వర్కౌట్ చేశారు వితిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ అక్యూజ్డ్ని ఇద్దరిని అరెస్ట్ చేశారు తర్వాత వాళ్ళని యాసిటీస్ ఆ టెంపుల్లో ఏదైతే పోయిందో అవన్నీ కూడా రికవర్ చేశారు ఇది చిన్న ఇదే కానీ అనవసరంగా లేదుకొని కొంచెం ఎక్కువగా ప్రజలు భక్తుల మనోభావాలు కొద్దిగా దెబ్బతీనందుకు ఇమ్మీడియట్గా దీన్ని మీరు సాల్వ్ చేసినందుకు వేఎస్పి ఫైన్స్ అవినాష్ కుమార్ గారిని అభ్యందిస్తున్న అలాగే మన టౌన్సీ అని అందు టీమ్ వీళ్ళందరినీ కూడా ఐ కంగ్రాచులేట్ ఆల్ అప్డేసి